Hi hello everyone, welcome to Raji Home Style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో పిల్లలకు ఎంతో ఇష్టమైన బొరుగుల ముద్దల్ని ఐదు నిమిషాల్లో ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నవి Borugula muddalu, మరమరాల ముద్దలు, puffed rice లడ్డూలు, బొరుగుల లడ్డు, Borugula muddalu అని ఇలా రకరకాలుగా పిలుచుకుంటూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక అరకప్పుమైన బెల్లం తురుమును తీసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకొని స్టవ్ పైన వీటిని చక్కగా కరిగించుకోవాలి. ఇది మనకు బెల్లం పాకం రావాలండి, గట్టి పాకమే రావాలి, తీగ పాకం కాదు. ఇది బాగా కరుగుతున్నప్పుడు కొద్దిగా వాటర్లో వేసేసుకొని పాకం వచ్చిందో లేదో కాస్త చెక్ చేసుకోండి. పాకం అనేది వచ్చింటే మనం బొరుగుల్ని వేసేసుకొని ముద్దలాగా చేసుకోవచ్చు. పాకం రాలేదు అంటే అది ముద్దకు రాదండి, ఇది గమనించండి. మధ్య మధ్యలో వాటర్లో ఈ బెల్లం పాకాన్ని వేసి పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా టప్ టప్ అని శబ్దం వస్తే అది కరెక్ట్గా పాకానికి వచ్చినట్లు. ఆ స్టేజీలో ఉన్నప్పుడు కాస్త నెయ్యిని యాడ్ చేసి స్టవ్ను ఆఫ్ చేసుకోండి. స్టవ్ను ఆఫ్ చేసిన తర్వాత మూడు లేదా నాలుగు కప్పులమైన బొరుగులను వేసేసుకొని చక్కగా కలియదిప్పేసుకోండి. అరకప్పు బెల్లం తురుముకి మూడు లేదా నాలుగు కప్పుల బొరుగులు అనేవి పడతాయండి. బెల్లం తీరును బట్టి పడతాయన్నమాట. మూడు లేదా నాలుగు కప్పుల బొరుగులు వేసుకున్న తర్వాత చక్కగా కలియదిప్పేసేసి చేతికి కొద్దిగా ఆయిల్ని కానీ లేదా తేమను కానీ అంటించుకొని ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా చేసేసుకోవాలి. మరీ పెద్ద ముద్దలు ఏం కట్టద్దండి, చిన్న చిన్న సైజులో ముద్దల్ని చేసుకోండి. ఎక్కువగా గట్టిగా ప్రెస్ చేస్తూ కూడా ముద్దల్ని చెయ్యొద్దు, కాస్త లూజు లూజుగానే ముద్దల్ని చేసుకోండి. ఎందుకంటే ఇవి చల్లారే కొద్దికి గట్టి పడతాయి. సో కాస్త లూజు లూజుగానే చిన్ని సైజులో ముద్దల్లాగా కట్టేసుకోవాలి. ఇంతేనండి, పిల్లలకి ఎంతో ఇష్టమైన బొరుగుల ముద్దల్ని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకునే పద్ధతి చాలా బాగుంటాయన్నమాట. మంచి హెల్దీ రెసిపీ ఇది. పిల్లలకి ఏదైనా స్వీట్ రెసిపీ చేయాలనుకున్నప్పుడు బెల్లానికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి బెల్లంతో sweet recipes చేయండి. పిల్లల హెల్త్కి చాలా మంచిదనమాట. చక్కెరను తక్కువగా యూస్ చేసి బెల్లం యూస్ చేయటం వలన పిల్లల హెల్త్ బాగుంటుంది, రక్తవృద్ధి జరుగుతుంది, నోటికి తినటానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసిన కొలతలతో బొరుగుల ముద్దలైతే ఆరు అయ్యాయండి. చూడండి, అరకప్పు బెల్లము, మూడు లేదా నాలుగు కప్పుల బొరుగులు, ఈ క్వాంటిటీతో ఆరు Borugula muddalu వచ్చేసాయి. మరి మీకు నేను చేసిన ఈ బొరుగుల ముద్దల రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చింది అనుకుంటాను. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేశాను. మరి మీకు నేను చేసిన ఈ చిన్ని రెసిపీ ప్రిపరేషన్ వీడియో నచ్చితే కనుక మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thank you.